తెలుగుదేశం పార్టీ నేత ధర్మవరం నియోజకవర్గ ఇన్ఛార్జ్ పరిటాల శ్రీరామ్ భద్రత విషయంలో రాష్ట్ర ప్రభుత్వానికి హైకోర్టు కీలక ఆదేశాలు జారీ చేసింది. ఆయనకు 2+2 భద్రతను వెంటనే పునరుద్ధరించాలని స్పష్టం చేసింది. గతంలో తనకు కల్పించిన భద్రతను గత వైసీపీ ప్రభుత్వం తొలగించడాన్ని సవాలు చేస్తూ శ్రీరామ్ దాఖలు చేసిన పిటిషన్పై న్యాయస్థానం ఈ మేరకు తీర్పు వెల్లడించింది. వివరాల్లోకి వెళితే గత టీడీపీ ప్రభుత్వ హయాంలో పరిటాల శ్రీరామ్‌కు 2+2 పద్ధతిలో భద్రతను కల్పించారు. అయితే రాష్ట్రంలో ప్రభుత్వం మారిన తర్వాత ఆయన భద్రతను పూర్తిగా ఉపసంహరించారు. ఈ నిర్ణయం రాజకీయ ప్రేరేపితమని భావించిన శ్రీరామ్ తన భద్రతను పునరుద్ధరించాలని కోరుతూ హైకోర్టును అయితే ఆశ్రయించారు. మరోపక్క ఈ పిటిషన్పై విచారణ చేపట్టిన ఉన్నత న్యాయస్థానం ఇరుపక్షాల వాదనలు పరిగణలోకి తీసుకుంది. అనంతరం పరిటాల శ్రీరామ్‌కు మునుపటిలాగే 2+2 భద్రతను కల్పించాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆదేశిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది.